హాయ్ ఆల్ వ్యూవర్స్, నేనేం తెచ్చుకున్నానో చూపిస్తానని చెప్పాను కదా. ఇంకా ఈ చిన్న కవరే టూ త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. ఇద్దాము, ఒక బాక్స్ లేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి క్లిప్ తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ పడ్డది. ఇంకా సేమ్ ఇవి కూడా ఒకటి ట్వంటీ, ఇది వచ్చేసి బిగ్ వన్ థర్టీ రూపీస్ పడ్డది. క్లిప్స్ అయితే ఇవే. ఇంకా టడా, ఇంకా నాకైతే earrings collection చాలా అంటే చాలా ఉంది. మీరు ఈ వీడియోకి లైక్ చేశారంటే, అంటే ఇంట్రెస్ట్ ఉంది మీకు earrings collections అంటే లైక్ చేయండి. నేను అది ఫుల్ వీడియో చేస్తాను. నా దగ్గర చాలా అంటే చాలా బోల్డ్ కలెక్షన్ ఉంది. ఇంకా earrings దూరం నుంచి చూసి నచ్చి వీటి కోసం వెళ్ళాను అనమాట. బాగున్నాయి. ఓన్లీ ఒక్కటే హండ్రెడ్ రూపీస్. నేను డ్యూటీకి పెట్టుకోవడానికి ఉంటాయని చెప్పి రోజు స్టడ్స్ ఒకటి తీసుకున్నాను. సేమ్ ఇంకొక పేరే స్టడ్స్ తీసుకున్నాను. ఇవి కూడా డ్యూటీ కోసమనే ఈ రెండు స్టడ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకొకటి ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి ఇవి కూడా హ్యాంగింగ్స్ టైపే. కొంచెం ఎప్పుడైనా ఒకేషన్ కి బయటకు వెళ్తే ఉంటాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ లైక్ ఈ వీడియోకి పర్టికులర్ గా లైక్ చేయండి, నేను పక్కా పోస్ట్ చేస్తాను అవి. begumbazaar వెళ్ళామని చెప్పాను కదా, నైన్టీ నైన్ రూపీస్ షాప్ వెళ్ళానని చెప్పా కదా. ఫస్ట్ వెళ్ళగానే దీన్ని చూసాము చూసాను అనమాట. ఇంకా ఇది కొనేసాను, బాగుంది వెయిట్ అదంతా కూడా. క్యావిటీ కూడా మంచిగా ఇచ్చాడు, మంచి మంచి క్యావిటీ ఉంది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది అండ్ ఇది ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్. బాగా పెద్దగా ఉంది బౌల్, చాలా బాగుంది, అందుకని ఇది కూడా తీసుకున్నాం. క్వాలిటీ కూడా బాగుంది. ఆ తర్వాత అసలు ఈ స్పూన్ ఒకటి ఇచ్చాడు అండ్ ఇది ఒకటి ఇచ్చాడు. ఇది సాల్ట్ కా గీకా హనీకా నాకైతే తెలీదు, నేనైతే వాడతాను కాఫీకో టీకో. ఇది ఒకటి ట్వంటీ రూపీస్ పెట్టి బయట ఒకటి విస్కర్ తీసుకున్నాను అనమాట కావాలని చెప్పేసి. టూ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ తీసుకున్నాను. ఇది కూడా each one ninety nine rupees అప్పుడు ఇవి తీసుకున్నాను. అండ్ వస్తూ వస్తూ ఒక మట్టి కుండ తీసుకున్నా, అది కిచెన్ లో పెట్టేశాను ఆల్రెడీ. ఇదంతా లేడీస్ స్టఫ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్స్ ప్లేస్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్రేమతో లైక్ కొల్లెంపకాయ వేసేసేయండి. టాటా.